Hi friends, welcome back to my channel Pratyusha village vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎప్పుడు బాగుండాలని మేము కోరుకుంటాం. మేమైతే అందరం సరదాగా ఒక చోటుకైతే వెళ్తున్నాం. మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు. మేమందరం ఒక చోటుకి వెళ్ళాలనుకుంటే ఇంకో చోటుకి వెళ్ళాము. అదేంటంటే సండే రోజు ఫ్రెండ్షిప్ డే రోజు నాగార్జున సాగర్ వెళ్దామని అందరం పిల్లలతోని కలిసి తయారైపోయాం. అయితే 10కి అలా మాకు ఎవరో కాల్ చేసి చెప్పారు గేట్లు క్లోజ్ చేశారని. సరేలే రెడీ అయ్యాం కదా ఇంకెందుకు ఆగిపోవటం అని చెప్పేసి పిల్లలందరినీ తీసుకొని ఎత్తిపోతలైతే బయలుదేరాం. ఎత్తిపోతలు అంటే అది కూడా దగ్గరే, సాగర్ దగ్గరే. మన పల్నాడు ఏరియా వాళ్ళకైతే అందరికి బాగా తెలిసిద్ది.
అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ఈ పార్క్ చూడండి. ఈ పార్కు చాలా సూపర్గా ఉంటది. అడవిలో ఉంటది. కాబట్టి ఇక్కడికి ఉన్న ఇక్కడ దగ్గర పాటులో ఉన్న విలేజ్ వాళ్ళు మొత్తం ఇక్కడికే రావాలా. మాచర్లకి ఒక 5 కిలోమీటర్ల దూరమే ఉంటది. ఇది మా ఊరు రోడ్లోనే ఉంటది. ఇవి అదేమంటారు పార్క్ అనేది. అయితే ఇప్పుడు మా మరదల్ని రిసీవ్ చేసుకోవటానికి వచ్చాం. ఈ విషయం మా ఆవిడ చెప్తుంది, వినండి.
స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది లేడీస్ హాస్టల్ అనమాట, గురుకులం హాస్టల్ గవర్నమెంట్ది, అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా లోపలికైతే వెళ్ళి మేడం పర్మిషన్ అయితే తీసుకొని చెల్లిని కూడా తీసుకొని అక్కడికి వెళ్తాం. చూడండి, ఇంకా తీసుకొని అయితే వచ్చేస్తున్నాం. ఇక్కడ ఈ సైడ్కి ఉన్న వాళ్ళు కూడా మా పాపలే, మా అక్క కూతుర్లు ఇద్దరు, నా చెల్లి, అందరం కలిసి బయలుదేరుతాం. మేమందరం వెళ్ళినందుకు కూడా చెల్లి చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇదంతా మాచర్ల సిటీలోకి ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ చుట్టూ ఉన్న పల్లెటూర్లన్నీ కూడా ఏ ఏ చిన్న షాపింగ్ అయినా ఏదైనా కొనాలన్నా హాస్పిటల్స్ అయినా అన్నీ ఇక్కడ మాచర్లోనే. ఇంకా లోపలికి వెళ్ళాలి. అటు ఇటు నుంచి మనం యూటర్న్ తీసుకున్నాం.
అయితే ఫ్రెండ్స్, ఇదంతా ఒకటే రోడ్. ఇంకా డైరెక్ట్ ఎటు పోవాల్సిన పని లేదు. డైరెక్ట్ చక్కగా వెళ్ళిపోతే బైపాస్ మొత్తం హైవే.
బైపాస్ అయితే హైదరాబాద్. ఈ వాటర్ ఫాల్స్ మాకు దగ్గరలోనే ఉంటాయి కానీ ఇప్పటి వరకు నేను ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళటం. అది కూడా నాగార్జున సాగర్ కానాలు క్లోజ్ చేసిండ్రు కాబట్టి అక్కడికి వెళ్తున్నాం. లేకపోతే ఈరోజు కూడా నాగార్జున సాగర్ వెళ్దామనే రెడీ అయిపోయినాం. అదేదో కానీ ఆ రోజే క్లోజ్ చేసిండ్రు. మేము వెళ్ళే టయానికే కాల్ చేసి చెప్పిండ్రు మాకు. ఇంకా ఎందుకులే రెడీ అయిన వాళ్ళు ఆగిపోవడం అని చెప్పేసి ఎత్తిపోతల ఎప్పుడు చూడలేదు నేను, వెళ్దామని చెప్పేసరికి సరే అక్కడికి వెళ్దామని రెడీ అయ్యి బయలుదేరి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ఇక్కడైతే పెద్ద కాలువ ఉంటుంది, ఫుల్గా అయితే ఉన్నాయి నీళ్ళు దాంట్లో. అదిగో చూడండి, ఫుల్గా వచ్చేసినాయి నీళ్ళు.
నాగార్జున సాగర్ గేట్లు ఎత్తేసరికి వాటర్ అయితే ఫుల్గా వచ్చేసినాయి కాలువలకి. ఇంకా నీళ్లు పొలాలకు కూడా వెళ్ళేది ఇటు సైడ్ నుంచే. ఇంకా చూడండి క్రౌడ్ చూడండి ఎలా ఉన్నాయో, కార్లు అన్నీ. మా సండే అయింది, ఆ రోజు ఫ్రెండ్షిప్ డే అయింది, రెండు కలిసి వచ్చేసరికి ఫుల్ జనాలు, కార్లు, వెహికల్స్ అన్నీ ఫుల్ జనాలు. పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు చూడండి. అగో రీచ్ అయిపోయాం ఎత్తిపోతల. ఆటో అయితే మేము పార్కింగ్ చేయడానికి వెళ్తున్నాం. పార్కింగ్ చేసేసి ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం. అదిగో దిగారు మా పిల్లలందరూ దిగుతున్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడ మనోళ్ళే కాకుండా బయట దేశం నుంచి కూడా వచ్చారు చూడటానికి. ఒక్క నిమిషం ఆగండి, నీకు వాళ్ళని చూపిస్తా. అంటే క్లిప్, చిన్న క్లిప్ వాళ్ళకి. అంటే మనం ఎక్కువ వాళ్ళని తీస్తే వాళ్ళు ఏమన్నా అనుకుంటారని మేము తీయలేదు వాళ్ళని. చూపిస్తాను ఒక్క నిమిషం.
మా వాళ్ళు నవ్వుతున్నారు చూడండి.
మా వాళ్ళు ఫుల్ వాళ్ళని చూసి చాలా నవ్వుతున్నారు. ఇదిగో మా ముగ్గురు వెళ్తున్నారు చూడండి, వాళ్ళు ముగ్గురు బయట దేశపు వాళ్ళు. ఇంకో
ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడైతే నేను ఇదే ఫస్ట్ టైం రావటం. టెంట్లు వేసి ఫుడ్స్ కానీ టిఫిన్స్ కానీ వాటరు, జ్యూసెస్, మళ్ళీ పిల్లలు తినేవి అన్నీ అన్నీ అమ్ముతున్నారు. నేను ఎప్పుడు చూడలేదు. ఇప్పుడే మా ఆయన ఇంతకుముందు ఒకసారి వస్తే ఇలా లేదంట అసలు. ఇలా తినటానికి కానీ తాగటానికి కానీ ఎక్కడో ఒక షాపు రెండు షాపులు అంతే, ఎక్కువ ఉండవంట. ఇవాళ మట్టుకు అది కాక సాగర్ గేట్లు ఇంగో ఇక్కడ వాటర్ అమ్ముతున్నారు. అసలు నేచర్ అయితే ఎంత పచ్చగా ఎంత బాగుందో ఇక్కడైతే. మొత్తం పురాతనమైన గుళ్ళు గృహలు అన్నీ అలాగుంది ఇక్కడ. ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ అంటే వాటర్ ఫాల్స్ ఒకటే కాదు, అన్ని గుళ్ళు కూడా, కోతులు కూడా ఫుల్గా ఉన్నాయి ఇక్కడ. అసలు ఎండ కూడా బీభత్సమైన ఎండ తీసింది, పిల్లలతోనే చాలా ఇదైపోయాను. అదిగో చూడండి ఇప్పుడు ఇవే వాటర్ ఫాల్స్ అనేవి. ఇంకా జూమ్ చేసి చూపిస్తారు చూడండి ఎంత బాగుందో ఇక్కడైతే. అసలు పచ్చగా చెట్లు, అట్లా జలపాతాలు, చూడాల్సిన ప్లేసెస్ అండి. నేచర్ అంటే నేచర్ అంత బాగుందన్నమాట. అదిగో సూపర్ అంటే సూపర్. ఫస్ట్ టైం చూశాను కాబట్టి.
ఇంకా పైనుంచి అయితే ఇంకా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి అక్కడ చాలామంది క్రౌడ్, జనాలు ఫుల్గా ఉన్నారు అసలు. ఇంక ఈ పిల్లలతోని మేము ఏడ ఎక్కి వెళ్తాంలే, తాకిడి మనం తట్టుకోలేక అనేసి మేము ఇంకా వెళ్ళలేదు. చూడండి, పురాతనమైన గుళ్ళు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి ఇక్కడ. మేము ఇంకా ఎక్కువ ఈ పిల్లలతోటి తలకాయ పిల్లలతోటి యాస్ట్కి వచ్చి మేము ఇంకా వీడియోస్ అనేది సరిగ్గా తీయలేదు. ఇంకా గుళ్ళు అయితే చాలా ఉన్నాయి. ఇంక చుట్టుపక్కల చూడండి, మొత్తం అడవి ప్రాంతం అండి. మొత్తం అడవి ప్రాంతం. మన ఎట్లా అంటే మొత్తం కిందకు రావాలి మెట్లు. చాలా అంటే చాలా లోయలాగా ఉంటుంది. అయితే సూపర్గా ఉంది, ఎక్సలెంట్ ఉంది. నేనైతే 2-3 సార్లు వచ్చాను, కానీ మా మిస్సెస్ ఫస్ట్ టైం కాబట్టి ఆ అమ్మాయి చూడంగానే ఒకటేసారి షాక్ అయిపోయింది.
ఎగ్జైట్.
చూడండి, ఇంకా మళ్ళీ మనం పైకి వచ్చేసాము. ఇక్కడ ఈ ప్లేస్ గురించి మీకు చెప్పాలి అంటే ఈ ఎత్తుపోతల అనేది ఇక్కడ ఎలా వచ్చింది, ఆ పేరు ఎలా పడ్డది, ముని ఉన్నాడంట ఇక్కడ. అతగాడు గురించి స్టోరీ ఏంది, ఎలా వస్తున్నాయి అనేసి అక్కడ వివరంగా రాసి పెట్టారు లోన. కాబట్టి మేము ఈ పిల్లలతోటి లోనకి వెళ్ళలేదు, మామూలుగా చూసేసి వచ్చాము. చూడండి బోర్డు.
ఇంకైతే మొత్తం చూసేసాం. ఇంకా పిల్లలతో సరిపోయిందండి. లోపలికి దిగి ఎక్కేసరికి ఇంకా స్టామినా అంతా అయితే అయిపోయింది. ఇంకా అది ఇంకా అయిపోయింది అనేసి ఇంకా వేసేస్తాను అనమాట, ఆకలేసి బాగా.
ఇదో ఇక ఈ అమ్మాయి మా మరదలు. ఏయ్ హాయ్ చెప్పు. మా కూతురు ఆమె.
అబ్బో. ఇంకా మళ్ళీ చెల్లిని అయితే హాస్టల్లో వదిలిపెట్టాలి కాబట్టి ఆమె ఏమన్నా తినేవి స్నాక్స్ అట్లా కొనుక్కుంటుందని బేకరీకి అయితే వచ్చేసాం. మేడంకి సాయంత్రం 3:30-4 లోపు అయితే హాస్టల్లో వదిలిపెడతామని చెప్పి తీసుకుని వచ్చేసాం. ఇంకా అనుకున్న టయానికైతే ఇంకా హాస్టల్కి తీసుకొని కూడా వెళ్ళిపోయాం. ఇంకా మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.